ప్రకాశం జిల్లా దర్శి టీడీపీ జనసేన బీజేపీ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఆమె నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆమె మాట్లాడుతూ ఓడిపోయిన చోట గెలిచి చూపిస్తానని దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. శుక్రవారం ఆమె దర్శిలోని తన నివాసం వద్ద కార్యకర్తలు నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దర్శి ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానన్నారు. జూలై 1న వైద్య శిబిరంతో తన సేవలు దర్శిలో ప్రారంభిస్తానని గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి విజయ, పాపారావు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్ పెట్టబోతున్నాము. ఎలక్షన్స్ అయిపోయాయి. ఇప్పుడు పార్టీలను తీసుకురాకుండా ఈ క్యాంప్ విషయంలో తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, దర్శి ప్రజల కోసం, ఆరోగ్యం కోసం ఈ క్యాంప్ పెడుతున్నాము. ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇలా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడు నేను ఇక్కడే ప్రజలకు అండగా ఉంటాను. ముఖ్యంగా మహిళలు నన్ను ఎంతో ఆదరించారు. మహిళలకి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ అందరికీ నేను ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటానని నేను మనవి చేస్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండండి. ఓడిపోయిన చోటే గెలిచి చూపిస్తాను. అందరికీ ధన్యవాదాలు.